మీ ఇంట్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఒకరు ఉన్నారా? పచ్చళ్ళు అంటే ఇష్టం ఉండకపోవడం, ఇష్టం ఉన్నా కానీ తినకపోవడం, తినేటోళ్ళను తిననీయకపోవడం, ఇలాంటి వాళ్ళు ఉన్నారా? మా ఇంట్లో అయితే మా బాబు ఉన్నాడండి. అబ్బబ్బా, పచ్చళ్ళు తిననీయడు, తిందా కనీసం తను తినడు, మేము తిందామన్నా తిననీయడు. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈరోజు మినీ బ్లాగ్ను అంటే మార్నింగ్ జరిగిన బ్లాగ్ను అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన ఛానల్ని షేర్ చేసేయండి. ఇక మార్నింగ్ అయితే ఈరోజు దోశలు వేశానండి. నిజంగా నాకైతే పెద్ద మతి మార్పు వచ్చేస్తుందండి ఈ మధ్య. ఫోన్ వాడకం ఎక్కువ వల్లనో ఏమో అప్పుడప్పుడు అనిపిస్తుంది ఫోన్ తీసి బయట పడేయాలన్నంత కోపం వస్తుంది.
కానీ అది లేకపోతే ఉండే రోజులే పోయినాయండి.
కాకపోతే.
ఈరోజు మార్నింగ్ అయితే దోశ వేసేస్తున్నా. ఆ పిండి ఫ్రిడ్జ్లో ఉన్నదాన్ని మర్చిపోయిన, వారం రోజుల నుంచి అట్లనే ఉంటుంది. ఈరోజు మళ్ళీ మా బావకు ఉప్మానే చేస్తానని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసరికి ఈ పిండి కనిపించింది. ఇక సర్లే అనేసి దోశలు వేసిన. ఇక అందులోకి చట్నీ చేయాలని అంటే మళ్ళీ ఆ చట్నీ కొంచెం చేసినామనుకో ఒక పూటకు సరిపోతుంది అండి ఇద్దరు మనుషులకు, ఖచ్చితంగా కొంచెం ఎక్కువ చేయాలి. ఇక మళ్ళీ అది మిగిలిపోయిందని మళ్ళీ దోశ పిండి పెట్టాలి, మళ్ళీ ఇడ్లీ పిండి పెట్టాలి. మా బావకేమో అవి తినడం ఇష్టం లేదు. ఇక అందుకోసమనేసి బావ అడ్జస్ట్ అవుతావా మరి ఈరోజు అని అంటే, సరేలే సప్పుడు నేను టీలో పెట్టేసుకొని తింటా, నువ్వు వేరే టమాటా చట్నీ ఉంది కదా అందులో పెట్టేసుకొని తినానన్నాడు. అందుకే నేనేమో టమాటా చట్నీలో తిన్నా, ఆయనేమో టీలో పెట్టేసుకొని తిన్నాడనమాట. ఇక టిఫిన్స్ అయిపోయిన తర్వాత ఇక ఈ దుకాణం పెట్టుకున్నామండి. శివరాత్రి వస్తుంది కదా, ఇక కొంచెం కొంచెంగా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క రూమ్ దులుపుకుందాం అనేసి హాల్ అయితే ఈరోజు పెట్టుకున్నాం. మా వారు హెల్ప్ చేస్తారండి. ఆ హాల్ ఏమో ఇంత పెద్ద ఉంటుంది, మనం ఉండేదేమో ఇంత. ఇక ఎట్లా చెప్పుర్రి, వాళ్ళ హెల్ప్ లేకుండా అయితే నేను ఏం చేయలేను. కిచెన్ జోలికి అయితే తను రాడండి, కిచెన్లో మొత్తం నేనే చూసుకుంటా. ఇక వేరే ఇంకొక సపరేట్ కొంచెం చిన్నగా ఉంటుంది హాల్, అదొకటి నేను చూసుకుంటా, కిచెన్ నేను చూసుకుంటా, బెడ్రూమ్స్ కూడా నేను చూసుకుంటలేండి. బెడ్రూమ్స్ కొన్ని పైన సజ్జలు లాంటివి తను చూసుకుంటాడు. ఇక హాల్ అయితే మెయిన్గా తనే చూసుకోవాలండి, ఎందుకంటే కొంచెం పైనుంచి సామాన్ అంతా తీసియాలి కదా. ఇక తను తీసిస్తూ ఉంటే నేనేమో క్లీన్ చేసి ఇస్తూ ఉన్నానన్నమాట. ఇవన్నీ చూస్తుంటే స్వీట్ మెమరీస్ గుర్తొస్తున్నాయి. ఇక్కడ చూసారా, ఇది మా పెళ్లి ఫోటో. మా బావ చూడండి ఏందో పొద్దున్న దాకా కష్టం చేసి వచ్చి ఫోటోలు దిగమన్నట్టుగా ఉన్నాడు కదా, అలసిపోయి సొలిసిపోయి. అయినా పెళ్ళంటేనే అలా ఉంటాము. ఇంకా ఆ రోజులలో ఇంకా వేరులేండి, అప్పుడు ఏమన్నా మేకప్లా ఏమన్నా ఎట్లున్నలో అట్లనే ఉండేటోళ్ళం కదా. మా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు మార్చ్ ట్వంటీ ఫోర్త్ అయితే ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయండి. నాకైతే ఇప్పుడిప్పుడే పెళ్ళైనట్టుగా అనిపిస్తుంది. పాపం మా బావని ఇరవై సంవత్సరాల నుంచి సతాయిస్తానా అన్నట్టుగా అనిపించింది. ఇక తర్వాత మధ్య మధ్యలో మా బావకు టీ కావాలండి, లేకపోతే ఆయన పని చేయడు. ఇక అందుకోసం అనేసి మళ్ళీ టీ పెట్టేసిన. ఇక టీ తను తాగుతుంటే నాకు తాగబుద్ధి అవుతుంది అనేసి నేను కూడా ఒక కప్ అయితే తాగేసిన. ఇక తాగిన తర్వాత ఇక్కడ పక్కన మంచిగా స్ట్రాంగ్ టీ తాగుతూ అటు పని చేసుకుంటూ హ్యాపీగా టైం పాస్ అయిపోయిందిలేండి. అటు పని చేసినట్టుగానే అనిపించలే. మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి అయితే కర్రీ ఎగ్ ఫ్రై చేస్తున్నా అండి. మొన్న నేను నిన్న చికెన్ కర్రీ పెడితే సునీత గారు నాకు ఒక కామెంట్ చేశారు, ఇలా బర్డ్ ఫ్లూ వస్తుందండి చికెన్ తినొద్దు అనేసి. ఓకే అండి, నేను అసలు ఇంతవరకు అది చూడలేదు, ఇప్పుడు చూసాను కదా, ఇక మా బావని చికెన్ తేవద్దని చెప్తా. చికెన్ లేకుండా ఉండడం కష్టమే అండి, కాకపోతే మాకు అంత ఇష్టమేం కాదులేండి, ఏదో అప్పుడప్పుడు తింటూ ఉంటాం కదా. ఓన్లీ ఒక వన్ మంతే కదా, తినకపోతే ఏం నష్టమేం లేదు, తిననులేండి. Thank you అండి, మీరు నా గురించి అలా చెప్పినందుకు thank you, thank you so much అండి సునీత గారు. ఇక తర్వాత ఎగ్ ఫ్రై చేస్తున్నా. ఎగ్స్ కూడా తినొద్దట, కాకపోతే ఈ బర్డ్ ఫ్లూ అనేది మన తెలంగాణలో కాకుండా ఆంధ్రాలో చాలా ఎక్కువగా వస్తుందట అండి. ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అయితే ఇప్పుడు మనం చికెన్ తెచ్చుకున్నా కానీ ఎగ్ తెచ్చుకున్నా కానీ ఎక్కువగా బాయిల్ చేసి తింటే ఏం కాదంట. కాకపోతే కొంచెం ఫ్రై లాంటివి కాకుండా హండ్రెడ్ డిగ్రీస్ డిగ్రీస్లో ఎక్కువగా బాయిల్ చేస్తే బర్డ్ ఫ్లూ అనేటివి రాకుండా ఉంటాయట అండి. ఒకవేళ తినాలనుకుంటే మాత్రం అట్లా చేసుకోండి. ఇక తర్వాత మా బావకైతే డ్యూటీ వచ్చింది, లంచ్ బాక్స్ పెట్టేస్తున్నా. ఇలా పెద్ద పెద్దగా ఎగ్స్ ముక్కలు పెద్ద పెద్దగా ఉంటే మా బావకి ఇష్టం అండి. ఇక మొన్న వేసిన చికెన్ కర్రీ అది ఫ్రిడ్జ్లోనే ఉంది, ఎందుకంటే వెనస్డే రోజు మేము చికెన్ తినం కదా, అది అలాగే ఉండిపోతే మళ్ళీ తనకే పెట్టేసిన. మా బావ అంటున్నాడు ఎన్ని రోజులు తినాలి ఏంది చికెన్ అనేసి. మరి ఏం చేస్తావు బావ, తప్పదు తినాలి నువ్వే అనేసి అన్నాక సరే అనేసి ఇక చికెన్ కర్రీ ఎగ్ కర్రీ పెట్టేసిన. ఇక స్నాక్స్ వచ్చేసి పిల్లల కోసం గవ్వలు చేసిన కదండి, అవి కొన్ని ఉంచిన, అవి మా బావకు లంచ్ బాక్స్లోకి పెట్టేశాను అనమాట. ఇదండి ఈరోజు నా చిన్ని వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడైతే పని అయిపోయింది, ఇక స్నానానికి వెళ్ళాలి. ఇక మా బావ డ్యూటీకి వెళ్ళిపోతారు, నేనేమో ఇక నా యూట్యూబ్ వర్క్ చూసుకోవాలన్నమాట. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చే వచ్చేస్తాను. బాయ్.